Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో విశాఖపట్నంలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా పాల్గొనడం జరిగింది. సో ఆ సభలో ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని స్టార్ట్ చేస్తూ
అవును
ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు ఇస్తే, అలాగే ఐదు ఎంపీ సీట్లు ఇస్తే మీకు ఏం కావాలో ఇస్తానట్లుగా అతను మాట్లాడారు. అలాగే చాలా రోజుల తర్వాత chandrababu naidu గారిని జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా విమర్శించారు ఆయన.
అవును
సో బయట ఒక టాక్ అయితే ఉంది, revanth reddy అనే వ్యక్తి chandrababu naidu గారి శిష్యుడు అని చెప్పుకుంటూ ఉంటారు. సో ఈ రకంగా చూసుకుంటే మరి అతను chandrababu naidu గారిని కూడా విమర్శించారు. సో దీని మొత్తాన్ని కూడా ఏ రకంగా చూడాలంటారు?
అంటే revanth reddy గారి విశాఖ ఉపన్యాసం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అనేది ఆయన ప్రధానంగా చెప్పదలుచుకున్న విషయం. అలాగే రాజశేఖర్ రెడ్డి అసలైనటువంటి వారసురాలు షర్మిల అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా కష్టపడ్డాడు ఆయన. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి కాదు, ఆయన బీజేపీతో అంటకాగుతున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ బీజేపీతో అంటకాగలేదు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ని గెలిపించొద్దు అన్న పద్ధతిలో మాట్లాడాడు ఆయన. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన chandrababu మీద కూడా రెండు మూడు విమర్శలు చేశాడు. కానీ అంటే బీజేపీతో కలి కలవటం మీద, chandrababu బీజేపీ జనసేన కలవటం దీని మీద ఒక నెగిటివ్ కామెంట్ చేసినట్టుగా కనిపించాడు తప్ప అందులో బలం తక్కువ ఉంది. ప్రధానమైన కేంద్రీకరణ జగనే. ఎందుకు జగన్ మీద కేంద్రీకరించాడు ఆయన అంటే, అసలు కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఏపీలో తిరిగి తన ప్రచారాన్ని మొదలుపెట్టింది. లాస్ట్ ఎలక్షన్లో లేదు, అసలు కాంగ్రెస్ పార్టీ ఉనికిలో లేదు. రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికలప్పుడు చిరంజీవి అలాగే కొప్పుల రాజు, డొక్కా మాణిక్యవరప్రసాద్ వాళ్ళు ముగ్గురు కలిసి ఒక కూటమిగా తిరిగారు, అభ్యర్థుల్ని నిలబెట్టారు, తిరిగారు, ప్రచారం చేశారు. రఘువీరారెడ్డి వీళ్ళందరూ తిరిగారు. పాపం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయారు, కనీసం డిపాజిట్లు కూడా రాలేదు, ఘోర పరాభవం ఎదురైంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అసలు పోటీ జోలికి కానీ దేనికి వెళ్ళలేదు వాళ్ళు. ఈ ఎన్నికల్లో తిరిగి ఓపెన్ చేయాలి అనుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయాలి అని. అంటే సౌత్ నుంచి వాళ్ళకు కూడా ఎంపీలు కావాలి. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలని వైఎస్ రాజశేఖర రెడ్డి కలలుగా అన్నాడు. ఆయన చివరి కోరిక అదే అన్నట్టుగా మాట్లాడాడు revanth reddy గారు కూడా. షర్మిల గారు తరచూ చెప్పే మాటే అది.
అవును.
రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే సౌత్ నుంచి కూడా కొంతమంది ఎంపీలు కావాలి కాబట్టి మీరు ఎంపీలు ఇవ్వండి అంటే కేంద్రంలో అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్ని అన్యాయాలకి అన్ని అన్యాయాలకి కూడా సమాధానం చెప్తాం మేము. అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో సాధించుకున్నటువంటిది ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని తిరిగి తీసుకొస్తాం. అలాగే ఇతర కోరికలు ఉన్నాయి, ప్రత్యేక హోదా కోరిక ఉంది, రాజధాని లేదు ఆంధ్రప్రదేశ్కి, రాజధాని నిర్మాణం చేస్తాం. రాజధాని విషయంలో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేశాడు, చంద్రబాబును కాదు. చంద్రబాబు ఒక రాజధాని ఏర్పాటు చేద్దామని ట్రై చేస్తే ఈయన దాన్ని డిస్టర్బ్ చేశాడు అన్న టోన్లోనే నడిచింది ఈయన ప్రసంగం మొత్తం కూడా. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా గురించి ఎవరూ మాట్లాడట్లేదు, బీజేపీ అసలు పట్టించుకోవడం లేదు. మేము అధికారంలోకి వస్తే సీరియస్గా ప్రత్యేక హోదా హామీ కూడా నెరవేరుస్తాం అన్న పద్ధతిలో. నిజానికి ఆ రోజున దాన్ని హామీగా మాట్లాడారు తప్ప బిల్లులో పెట్ల. ఐదేళ్ల పదేళ్ల అనే దాని మీద చర్చ జరిగింది తప్ప పార్లమెంట్లో దాన్ని బిల్లులో పెట్టి ఒక వాక్యం జోడించేస్తుంటే సెట్ అయిపోయేది. ఆ పని చేయంది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజున బీజేపీ కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడింది సభలో, సుష్మా స్వరాజ్ గారు వీళ్ళు మాట్లాడారు. కానీ బిల్లులో పెట్టాలి, ఒక వాక్యం అందులో జోడించాలి అనే దాని దగ్గర అందరూ కప్పదాటేశారు, అయిపోయింది. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ మేము ప్రత్యేక హోదా ఇచ్చేస్తామని మాట్లాడుతోంది. అది ప్రజలు ఏ మేరకు నమ్ముతారు అనేది పక్కన పెడితే అసలు కాంగ్రెస్ పార్టీ యాక్టివేట్ కావడం వెనకాల వ్యూహం జగన్మోహన్ రెడ్డిని ఓడించటం. జగన్మోహన్ రెడ్డిని ఓడించటం అనేది ఎవరికి ప్రయోజనకరం? చంద్రబాబు నాయుడికి ప్రయోజనకరం. చంద్రబాబు నాయుడికి ప్రయోజనం చేకూర్చడం కోసం కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కృషి చేస్తోంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డితో ఆంధ్రజ్యోతి నెరుపుతున్నటువంటి సంబంధాలు, అలాగే షర్మిలకి ఆంధ్రజ్యోతిలో లభిస్తున్నటువంటి స్పేసు, అలాగే ఈనాడులో రేవంత్ రెడ్డికి దొరుకుతున్నటువంటి స్పేసు, షర్మిలకి కేటాయిస్తున్నటువంటి స్పేసు, అలాగే రామోజీరావుని పర్సనల్గా వెళ్ళి కలిసి వచ్చాడు revanth reddy.
వీళ్ళందరూ కూడా అంటే జగన్ వ్యతిరేక కూటమి ఉంది. chandrababu naidu బ్రెయిన్ బిహైండ్ ఉన్నాడు దీన్ని. chandrababu naidu గారి బుర్ర ఈ స్కీమ్ అంతా రచిస్తోంది. ఆయన అధికారికంగా భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నాడు chandrababu. అనధికారికంగా కాంగ్రెస్ పార్టీని కూడా తనతో కలుపుకుని ప్రయాణం చేయిస్తున్నాడు నిర్మోహమాటంగా. కాంగ్రెస్ పార్టీ బతకాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే తప్ప సాధ్యం కాదు అనే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొత్తాన్ని ఆయన లాగేసుకున్నాడు ఓటు బ్యాంకుతో సహా. కాబట్టి అవన్నీ అక్కడి నుంచే తెచ్చుకోవాలి, ఎక్కడ కోల్పోయావో అక్కడి నుంచే తెచ్చుకోవాలి. కాబట్టి ఆ పనిలో ఉన్నారండి. వాళ్ళ ప్రోగ్రాం తప్పు కాదు, వాళ్ళ పరిస్థితిని chandrababu naidu వాడుకుంటున్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి అంటే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనేది ప్రోగ్రాం కాబట్టి chandrababu naidu నిలబెట్టిన అభ్యర్థులు ఓడిపోయే చోట్ల వీళ్ళు బలమైన అభ్యర్థులను పెట్టరు. అందుకనే why not one seventy five అని మాట్లాడాల revanth reddy. ట్వంటీ ఫైవ్ ఇస్తే చూద్దాం అన్న పద్ధతిలో మాట్లాడాడు. ఇరవై ఐదు కూడా వస్తాయని వాళ్ళు అనుకోవడం లేదు. కనీసం దానిలో రెండు ఫిగర్స్ ఉన్నాయి, ఇరవై ఐదులో రెండు ఐదు, రెండు లేదా ఐదు, ఐదు కాకపోతే కనీసం రెండు, రెండు ఎమ్మెల్యేలు గెలిచినా గొప్ప అనుకుంటున్నారు వాళ్ళు. అది వాస్తవం. ఒక ఎంపీ గెలిచినా చాలు అనుకుంటున్నారు. ఐదు కాదు, ఆరు కాదు, నాలుగు కాదు, ఒకటి గెలిచినా చాలు అనే పరిస్థితిలో ఉన్నారండి. అవి కూడా గెలుస్తారా లేదా అనేది అనుమానమే. కాకపోతే డీకే వస్తాడు ప్రచారానికి, revanth రెడ్డి రెగ్యులర్గా ప్రచారంలో ఉంటాడు. దీంతోపాటు జాతీయ స్థాయి నాయకులందరూ ప్రచారం చేస్తారు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసి కూటమి దిశగా ఓట్లను మళ్లించే ప్రయత్నం చేసి ఏదో పద్ధతిలో జగన్మోహన్ రెడ్డిని దించి అధికారంలో నుంచి ఆ వాక్యూమ్లో కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలను నింపేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది వ్యూహం. ఆ వ్యూహం కోసం వెళ్ళాడు తప్ప chandrababuతో ఆయనకేం గొడవలు లేవు revanth రెడ్డి. ఇదంతా chandrababu వ్యూహంలో భాగంగానే జరుగుతోంది. chandrababu naidu పగలు బీజేపీతోనూ రాత్రి కాంగ్రెస్తోనూ కాపురం చేస్తున్నాడు. ఇప్పుడు అన్ని పార్టీలు అంటే కాంగ్రెసు కాంగ్రెస్తో లెఫ్ట్ కలిసి ట్రావెల్ చేసే అవకాశం ఉందని ప్రకటించారు. వామపక్ష పార్టీలు కాంగ్రెసు కలిసి ఒక కూటమి, జనసేన తెలుగుదేశం ఒక కూటమి, బీజేపీ. విచిత్రం ఏంటంటే లెఫ్ట్ పార్టీలు కూడా ఈసారి chandrababu గెలుపుకే దోహదపడతాయి వయా కాంగ్రెస్. అంటే కూటమి గెలుపుకు దోహదపడతాయి. బీజేపీ ఉంది ఆ కూటమిలో, బీజేపీ ఉన్నటువంటి కూటమి గెలుపు కోసం వామపక్షాలు పనిచేస్తున్నాయి. అదొక విచిత్రమైన పరిణామం.
కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ పొత్తులో ఉన్నటువంటి పార్టీ గెలుపు కోసం కృషి చేయటం ఆంధ్రప్రదేశ్లో అదొక విచిత్రం. chandrababu naidu అటు కాంగ్రెస్ వాళ్ళకి, ఇటు ఏపీలో బీజేపీకి, జనసేనకి అందరికీ వ్యూహకర్తగా ఆయన వ్యవహరించటం అదొక వ్యవహారం. అయితే ఇక్కడ బీజేపీది కీలక పాత్ర. బీజేపీ జగన్మోహన్ రెడ్డితో ఏమాత్రం కయ్యం పెట్టుకునే పరిస్థితుల్లో లేదు. రెండు వేల పద్నాలుగులో కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో విభేదించి లేరు. తెలుగుదేశంతో కూటమిలో ఉన్నారు, అధికారంలో భాగస్వామ్యం తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డితో స్నేహంగానే ఉన్నారు. స్నేహంగా ఉన్నారు కాబట్టి అతను బయట ఉన్నాడు, లేకపోతే అప్పుడే అరెస్ట్ చేసి లోపలేసేవాళ్ళు వేలా. రెండోది, జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి సోనియా గాంధీయే కారణం, కానీ విడుదలకు కూడా సోనియా గాంధీయే కారణం. ఆ రోజున ఆయనకి బెయిల్ రావడానికి కారణం సోనియా గాంధీ. ఎందుకు సోనియా గాంధీ బెయిల్ ఇప్పించింది ఆయనకి, ఇవ్వమని చెప్పింది, ఆవిడ ఆదేశాల మేరకే బెయిల్ వచ్చింది. కారణం ఏమిటి అంటే, ఆ రోజున ఏపీలో ఏదో మేరకు జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఎంపీలను గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఎట్లాగో అక్కడ ప్లేస్ లేదనే విషయం అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా గెలుచుకుంటే అది తన కాంపౌండ్లోకి వస్తుంది అని అనుకుంది ఆవిడ. అలాగే తెలంగాణలో కేసీఆర్ ఏవైనా గెలిస్తే అవి కూడా తన కాంపౌండ్లోకి వస్తాయి అనుకుంది. ఎప్పుడైతే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రాభవం కోల్పోయిందో జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉండిపోయాడు. కేసీఆర్ అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏమిటో తెలియనట్టు నటించడం మొదలుపెట్టాడు. అట్లా రాష్ట్ర విభజన అనే దాని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఆంధ్రప్రదేశ్ విభజన ద్వారా లబ్ధి పొందినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందాడు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రోజున తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని విమర్శించాడు ఈయన chandrababu. ఇప్పటి పరిస్థితి ఏంటంటే ఈ తల్లి కాంగ్రెస్ తను బతకడం కోసం పిల్ల కాంగ్రెస్ని చంపేయాలనే ప్రయత్నంలో ఉంది. దానికి chandrababu naidu రహస్యంగా వాళ్ళకు సహకార సహకారం అందిస్తున్నాడు. ఆ రోజున తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని మాట్లాడే chandrababu naidu గారు తల్లి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి పిల్ల కాంగ్రెస్ను చంపించడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. పిల్ల కాంగ్రెస్ను చంపడం ఈయన రాజకీయ భవిష్యత్తుకు అవసరం కాబట్టి వీళ్ళ గొడవ వీళ్ళ గొడవ పడనివ్వండి, మనకు అన్నీ సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డిని మనం అలా ఉంచుదాం, జగన్మోహన్ రెడ్డి గెలుచుకునే ఎంపీలు మన కాంపౌండ్లోనే ఉంటారు, తెలుగుదేశం పార్టీ గెలుచుకునే ఎంపీలు మన కాంపౌండ్లోనే ఉంటారు, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడి నుంచి ఒక్క ఎంపీని కూడా వెళ్లే పరిస్థితిలో ఉంచొద్దు అనేది బీజేపీ వ్యూహం.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగూ కాంగ్రెస్ వైపు వెళ్ళడు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఆ వేవ్ లేదు. ఒకవేళ గెలిచే పరిస్థితి ఉంటే వెళ్ళిపోతాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ ప్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది, రాహుల్ గాంధీ ప్రధాని అవుతున్నాడు అనే పరిస్థితి ఉంటే ఈయన తన ఎంపీలని తీసుకెళ్ళి కాంగ్రెస్ కాంపౌండ్లో నిలబెడతాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ పరిస్థితి కనిపించట్లా, అందుకని సైలెంట్గా ఉన్నాడు ఆయన. తన ఎంపీలను బీజేపీ కాంపౌండ్లోనే నిలబెడతాడు. chandrababu naidu కూడా అంతే, కాంగ్రెస్కి ఏదో సహకరిస్తున్నాడు కానీ అంతిమంగా ఆయన తన ఎంపీలను తీసుకెళ్ళి బీజేపీ కాంపౌండ్లోనే నిలబెడతాడు. ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదో చేసేద్దామని revanth reddy, డీకే వీళ్ళందరూ ప్రయత్నం చేసినా chandrababu naidu తరపు chandrababu naidu గెలుపుకి సహకరించిన ఆ గెలుపు బీజేపీని ఎత్తిన పన్నీరు పోయటమే. అంటే కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీకే సహకారం అందిస్తోంది ఏపీలో. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిణామం. ఇంత ఇన్ని దారుణాలు, ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు జరుగుతున్నాయి ఏపీలో. వాటి మధ్యలో revanth reddy గారు చాలా టాక్టికల్గా మాట్లాడాను అనుకున్నాడు, కానీ ఆయన ప్రసంగంలో ఏమీ లేదు విషయం. రేపు పొద్దున అంటే ఒక ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా గెలిచే పరిస్థితి లేదు అక్కడ. ఒక ఎమ్మెల్యే గెలిచినా చాలు. జనసేన కోరిక, జనసేన ఒక్క ఎమ్మెల్యే గెలిచినా చాలు అని మాట్లాడాడు ఆయన పవన్ కళ్యాణ్. ఇప్పుడు పది గెలుస్తామంటున్నారు. వీళ్ళు కూడా అదే పరిస్థితి, జనసేన పరిస్థితి. ఒకటి గెలిచినా చాలు అనే పరిస్థితిలోనే ఉన్నారు. పైకి గంభీరంగా పాతిక అంటున్నాడు కానీ ఆయన
ఆ ఒక్కడు కూడా షర్మిల గారు గెలుస్తారంటారా?
చెప్పలేము, ఆవిడకి గ్యారంటీ లేదు, ఆవిడకి గ్యారంటీ లేదు.
ఓకే.
అయితే కడప ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాం, మేము గెలుస్తాము, ఇలాంటివి కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే ఎవరు నిలబడతారు అక్కడ, ఎంపీగా కంటెస్ట్ చేస్తుందా ఆవిడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తుందా అనే దానిలో ఇంకా క్లారిటీ లేదు. వాళ్ళ అభ్యర్థుల్ని ప్రకటించాలి. ఇంకా లెఫ్ట్తో చర్చలు జరుగుతున్నాయి. ఈ లెఫ్ట్తో జరిగే చర్చలను కూడా చంద్రబాబే వెనక నుంచి నడిపిస్తున్నాడు. ఇదేంటంటే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ తాలూకా సానుభూతి పరుల ఓట్లు జగన్కి వెళ్లకుండా పక్కకి తప్పించడం అనేది ప్రోగ్రాం. దానికోసం కాంగ్రెస్ పార్టీని తను వాడుకుంటున్నాడు chandrababu. ఇది కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే వ్యూహం కాబట్టి వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు.
పైకి మద్దతు ప్రకటించకపోయినా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అన్న పరిస్థితిలో అయితే బీజేపీ లేదు. బీజేపీ ఫ్రంట్ డోర్లోకి chandrababuని తీసుకొచ్చింది, బ్యాక్ డోర్లో జగన్ని కూర్చోబెట్టింది, అంతే. ఇద్దరితోనూ స్నేహంగానే ఉన్నారు వాళ్ళు, ఇద్దరితోనూ ఒకే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నష్టం ఏం లేదు. అయితే ప్రజలకి స్పష్టంగా అర్థమవుతోంది విషయం, వీళ్ళు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇంతమంది కలిసి చేస్తున్న కుట్రలు, ప్రజలు వీటికి రియాక్ట్ అయ్యి అరే ఇంతమంది అతని మీద ఎందుకు దాడి చేస్తున్నాడు అని అనుకుని జగన్ వైపు టర్నింగ్ ఇస్తే వీళ్ళందరూ వెళ్ళిపోతారు.
ఓకే
chandrababu naidu గారి వ్యూహం దారుణంగా దెబ్బతినే ప్రమాదం అయితే ఉంది.
ఓకే
అందుకని revanth reddy గారు ఏమి తన ప్రసంగంతోనూ తన అంటే తన పర్యటన ద్వారాను ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి కానీ తన గురువుకి కానీ వనగూర్చేది ఏదీ ఉండదనేది నా personal opinion.
okay right sir, thank you so much.
Thank you.